దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభు మనకిచ్చిన నూతన దినాన్ని బట్టి నిండు హృదయముతో స్తోత్రం చెబుదాం అందరం. మౌనంగా ఎవ్వరు కూడా ఉండకూడదండి. ఎవరు కూడా నిశ్శబ్దంగా ఉండమాకండి. స్తోత్రం, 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 స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెప్పాలి. అందరు పాడాలి, అందరు నాతో పాటు. నాదుని మేలులో తలంచి, యేసు నాదుని మేలులో తలంచి, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మనసారా రెండు చేతులెత్తి నిండు హృదయముతో నోర్లు తెరిచి బిగ్గరగా మరి శబ్దం వచ్చేటట్టుగా, శబ్దం రావాలండి, నోటుగుండా శబ్దం రావాలి. స్తోత్రం చెప్పండి. స్తోత్రం, స్తోత్రం. దేవుడిచ్చిన నూతన దినాన్ని బట్టి ఉదయకాల కృపతో దేవుడు మనల్ని బలపరిచి మనల్ని ఈ రోజంతా కూడా క్షేమంగా మనల్ని రక్షించినట్లుగా మనకు కృప కలుగునుగాక. మీకు కృప కలుగునుగాక. ఈరోజంతా మీకు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. స్తోత్రం, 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 స్తోత్రం. దినమంతా మనం చేయబోతున్న, మరి మీరు తలపెట్టబోతున్న ప్రతి పనిని నా ప్రభు జయప్రదంగా జరిగించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించి ఇలాంటి నూతన సంవత్సరాలు, నూతన వసంతాలు అనేకముగా అనుగ్రహించి, అలాగే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు నా ప్రభు ఈ క్షణమే మరి ఆ దంపతులను దేవుడు దర్శించి మరి గర్భఫలాలతో ఆశీర్వదించినట్లుగా, వివాహం కాకుండా మరి ఇబ్బంది పడుతూ అనేక మరి బాధలు ఎదుర్కొంటున్నట్టు ప్రియుల విషయంలో కూడా నా ప్రభు మంచి సంబంధాల విషయంలో, పెళ్ళిళ్ళ విషయంలో, సంబంధాల విషయంలో కార్యాలు జరిగించునుగాక, జరిగించునుగాక. మంచి మంచి సంబంధాలు ఈరోజే మీకు మరి నా ప్రభు ఆ విషయంలో కార్యాలు చేయబోతున్నాడు. ఈరోజు మంచి సంబంధాలు వస్తున్నాయి. ఈరోజే, ఈరోజే. హల్లెలూయా. దేవుడు మీ కుటుంబాలు శుభకార్యాలు జరిగించునుగాక, శుభకార్యాలు జరిగించునుగాక. అలాగే సొంత గృహాలు లేకోకుండా మరి కష్టాలు ఎదుర్కొంటున్నట్టు ప్రియుల విషయంలో కూడా మరి సొంత గృహాలను నా ప్రభు మీకు దయచేయునుగాక. విశాలమైన స్థలంలో మంచి మరి ఖరీదైన ఆయా గృహాలను నా ప్రభు మీకు దయచేయునుగాక. మంచి వాహనాలు నా ప్రభు మీకు దయచేయునుగాక. మీ పిల్లలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఉన్నతమైన మరి స్థానంలో నా ప్రభు ఉంచునుగాక. గొప్ప చదువులు ఇతర దేశాల్లో కూడా మరి మంచి మంచి స్థానాల్లో ఉంచి అనేకులకు వెలుగుగా దీవెనకరంగా మీ పిల్లలను ఉంచునుగాక. మరి ఇలాంటి కార్యాలను బట్టి దేవుడు జరిగించబోతున్నందుకు స్తోత్రం చెబుదాం. మనసారా మనసారా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మన ముఖ్యమంత్రులను బట్టి, తెలుగు ప్రజలను బట్టి, అలాగే ఈ దేశంలో ఈ రాష్ట్రాలు జరుగుతున్నటువంటి సేవను బట్టి, దైవిక సేవను బట్టి, చర్చెస్ను బట్టి, సంఘాలను బట్టి, అలాగే స్వచ్ఛంద సంస్థలను బట్టి నిండు హృదయంతో సేవకులకు కాపుదల పరిచర్య చేస్తున్న వారికి కూడా నా ప్రభు కాపాడినట్లుగా, అలాగే yesayya krupa Paricharyalu బట్టి సేవ చేస్తున్న మమ్మలను, అలాగే సంఘాన్ని బట్టి సహకరిస్తున్న ప్రియులను బట్టి త్రియేక దేవునికి, తండ్రి అయిన దేవునికి, కుమారుడైన యేసుక్రీస్తుకి, పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. బోలో యేసు మహారాజ్ కీ జై, ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కీ జై, మన యేసు స్వామికి జై. స్తోత్రం, స్తోత్రం. ఆమేన్. స్తుతి ఘనత మహిమ ప్రభావములు నా యేసయ్యకే కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలు తెలియజేస్తుంటున్నా. అందరి వందనాలండి, అందరి వందనాలు. Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుళ్ళారా, అందరూ బాగున్నారు కదండి? మరి ఈ నూతన వారంలో మనం ఉన్నాము. నిన్నటి రోజు మరి ఆదివారం ప్రభువును స్తుతించారు కదా, సంఘాలకు వెళ్ళారు కదా. మీ అర్పణలు, కృతజ్ఞత అర్పణలు, అలాగే మీ ప్రత్యేకమైన అర్పణలతో ప్రభువును ఘనపరిచారు కదండి. దేవునికి మహిమ కలుగునుగాక. నేటి రోజు మరి సేవకుల దినోత్సవం, పాస్టర్స్ డే. మరి లేటుగా అయినా దైవ సేవకులందరికీ నాతోటి మరి పానార్పణంగా సమర్పించుకొని ప్రతిష్ఠించుకొని పరిచర్య చేస్తున్న నా తోటి సేవకులందరికీ, యోగ్యులందరికీ మరి దైవ సేవకుల దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభివందనాలండి, శుభాభివందనాలు. Happy Pastors Day. May God bless our every pastor, every pastor. Amen, amen. చూద్దామండి ఈ డైలీ బ్రెడ్కంతా ప్రభు మనకి ఇచ్చిన ఆ వాక్యం ఈ అరుణోదయ ప్రార్థనలో కీర్తనలు 106, కీర్తనలు 106 45వ చరణాన్ని చదువుతాను. 106:45 అండి. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. Praise the Lord. వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు తన ప్రియులను, తన పిల్లలను తలంచుకుంటాడు. హలో, వింటున్నారా? తలంచుకుంటాడు. ఆయన తలంపులో వారు ఉంటారు. మరి తన ప్రియులతో నిబంధన చేశాడు. ఇశ్రాయేలు ప్రజలు మొరపెడతా ఉన్నారు, మొరపెడతా ఉన్నారు, బంధకాల్లో ఉండి మొరపెడతా ఉన్నారు. మరి దేవుడు ఆ మొరను విన్నాడు. వారి ప్రార్థన యందు లక్ష్యముంచాడు, ఒక నిబంధన లక్ష్యముంచాడు. మరి ఆ నిబంధన లక్ష్యాన్ని మరి మర్చిపోయాడా దేవుడు? తలంచుకుంటున్నాడు, తలంచుకుంటున్నాడు. ఎవరిని ఎన్నుకోవాలని, ఎవరిని ఎన్నుకోవాలని. మరి వారిని విడిపించాలి కదా. ఒక నాయకుడు వెళ్ళాలి అక్కడికి, ఒక వ్యక్తిని ఎన్నుకోవాలి, తలంచుకుంటున్నాడు. అందుకే మోషేను ఏర్పాటు చేశాడు దేవుడు. మీ విషయంలో కూడా మరి అక్కడ ఏమని రాయబడి, వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు వారిని తలంచుకొని. సరే, మోషేను ప్రక్కన పెట్టండి. నోవాహు కదా, నోవాహుతో నిబంధన చేశాడు దేవుడు. నోవాహు కుటుంబాన్ని మర్చిపోయాడా? బ్రతికించాడు కదా నోవాహు కుటుంబాన్ని. చెప్పండి, 40 రోజులు జటిలమైన కఠినమైన ఆ రోజులు, 40 దినాలు రాత్రింబగలు భయంకరమైన శ్రమ విడబడిన వారికి. మరి ఆ ఓడలో ఉన్న నోవహు కుటుంబాన్ని తలంచుకోలేదా ప్రభు? చంపేశాడా ప్రభు? ప్రభు విడిచిపెట్టాడా వారిని? విడిచిపెట్టలేదు కదా. తలంచుకొని నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడు. ప్రేమ దేవులారా, మీ విషయంలో కూడా ప్రభు ఏమైనాడు తెలుసా? మిమ్మల్ని తలంచుకుంటూ మీతో చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకునే దేవుడు. హల్లెలూయా చెప్దాం, హల్లెలూయా. నిబంధనను స్థిరపరుస్తాడు. నిబంధనను కదా. ఎంత ధైర్యం! మామూలు సహజంగా కొందరు మనుషులు ఎంత నమ్మకంగా ఉంటారండి, కొందరు కదా ఎంత నమ్మకంగా ఉంటారు. వారి విషయంలో అస్సలు అలాంటి వారి విషయంలో ఎలాంటి అనుమానం ఉండకుండా మనము ఉంటాం కదండి. మరి మనుషులే అలా ఉంటే మరి మనుషులను పుట్టించిన దేవుడు ఆయన నిబంధన మీరుతాడా? మీరడు. మిమ్మల్ని తలంచుకుంటాడు, తలంచుకుంటాడు, జ్ఞాపకం చేసుకుంటాడు. తన ప్రజలను జ్ఞాపకం చేసుకుని విడిపించాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియులారా, నా ప్రభు మిమ్మల్ని తలంచునుగాక. తలంచుకుంటున్నాడు, నిబంధనను మర్చిపోడు. మీతో చేసిన నిబంధనను నెరవేరుస్తాడు. మిమ్మలను, మీ కుటుంబాలను తన దృష్టిలో పెట్టుకున్నాడు, తన తలంపులో పెట్టుకున్నాడు. కాబట్టి మీరు మరి దేవుడు మమ్మల్ని మర్చిపోయాడా అనుకోకూడదు. ఆయన మర్చిపోడు. నీతో చేశాడు కదా నిబంధన, మీతో చేశాడు కదా, ఆయన తలంపులో మీరున్నారు. పరిశుద్ధుడా, ప్రార్థన కళ్ళు మూసుకునండి. మహాగణుడా, నీకు స్తోత్రం అయ్యా. ప్రభా, వారిని తలంచుకొనుచు నిబంధనను జ్ఞాపకం చేసుకున్నావు ప్రభా, నీకు స్తోత్రం అయ్యా. వాక్యం విన్న ప్రియుల విషయంలో మీరు చేసిన నిబంధన మీరే దేవుడు కాదు ప్రభా, తలంచుకుంటున్నారు, తలంచుకుంటున్నారు. మరి వాక్యం వింటున్న వారు కూడా దేవుడు మమ్మలను తలంచుకుంటున్నాడు, మమ్మల్ని మర్చిపోలేదన్న ధైర్యముతో ఈ క్షణము నుండి సంతోషంగా ఆనందంగా ఉందురుగాక. అయ్యా, మీరిచ్చిన ఈ వాగ్దానం బట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీకును మీ కుటుంబానికి ప్రభు రాకడ వరకు తోడయుండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.